రామాపురం అనే గ్రామంలో ఒక పాడుబడ్డ శివాలయం ఉండేది. ఆ ఊరి ప్రజలు ఆ శివాలయంలో వైపు వెళ్ళాలంటే చాలా భయపడేవారు. అక్కడ ఏవో దుష్టశక్తులు ఉన్నాయని, అక్కడికి వెళ్తే చనిపోతామని భయపడేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి ధర్మదాయ శాఖ నుండి నలుగురు ఆఫీసర్స్ వస్తారు. వాళ్ళు ఆ ఊరి ప్రజలను సమావేశపరిచి వారితో ఇలా చెప్తారు, మేము ధర్మదాయ శాఖ నుండి వచ్చాము. ప్రతి ఊరిలోనూ పాడుబడ్డ దేవాలయాలను బాగు చేసి మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాటిని సంరక్షిస్తాము. మీ ఊరిలోని శివాలయం గురించి తెలుసుకున్నాం. ఆ దేవాలయం పదహైదు వందల సంవత్సరాల కాలం నాటిది. అప్పటి రాజు విజయభూపతి ఈ గుడిని నిర్మించారు. అప్పట్లో ఈ గుడిలో పూజలు, అభిషేకాలు ప్రతిరోజు జరుగుతుండేవి. కానీ విజయభూపతి మరణానంతరం ఈ శివాలయాన్ని పట్టించుకోవడం మానేశారు. కొన్ని రోజుల్లోనే ఇది శిథిలావస్థకు చేరుకుంది. కాబట్టి మేము ఈ శివాలయం దగ్గర మా నివాసాలు ఏర్పాటు చేసుకుని రెండు రోజుల తర్వాత పనులు ప్రారంభిస్తామని చెప్తారు. ఊరి ప్రజలు ఆ మాటలకు చాలా సంతోషిస్తారు. కానీ మరుసటి రోజు ఉదయం ఆ నలుగురు గుడి ఆవరణలోనే శవాలుగా పడి ఉంటారు. ఆ ఊరి ప్రజలు వాళ్ళని చూసి భయపడిపోతారు. వాళ్ళని ఆ దుష్టశక్తులే చంపేశాయని నమ్ముతారు. నిజంగానే దుష్టశక్తులు ఉన్నాయంటారా? అసలు వాళ్ళకి ఏమైంది? ఎందుకు అలా చనిపోయారు? తెలుసుకోవాలనుకుంటే నిధి రహస్యం పార్ట్ టూ చూడండి.